తెలుగుదేశం పార్టీ యువ కిషోరం, మా అందరి యొక్క భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజుని పురస్కరించుకొని రాజమహేంద్రవరంలో అనేకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే మా రాజమహేంద్రవరం మహిళా కమిటీ బ్లడ్ డొనేషన్ క్యాంపుని నిర్వహించడం జరిగింది. బహుశా ఏ రాజకీయ పార్టీలో కూడా మహిళలు బ్లడ్ డొనేషన్ ఇవ్వడం అన్నది మనం చూడబోం. కానీ మా మహిళా సోదరిమణులు ఈ రోజున లోకేష్ గారు మా బాబు పుట్టినరోజు కాబట్టి మేము అందరూ చెయ్యాలని అనుకోవడం, నిశ్చయించిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా ముందుకు రావడం, మొట్టమొదటిసారి ఎవరు ఇచ్చిన వాళ్ళు కూడా ఈరోజు రావడం, మరి మంచి సంఖ్య, సుమారు ఇప్పటికే ఒక ఇరవై ఐదు మంది దాకా అయ్యారని అంటున్నారు. మంచి సంఖ్య బ్లడ్ డొనేషన్ ఇవ్వడం అన్నది చాలా శుభ పరిణామం. వాళ్ళ అన్న లోకేష్ గారి పట్ల, వాళ్ళ తమ్ముడు లోకేష్ గారి పట్ల ఈ విధంగా వాళ్ళ యొక్క అభిమానాన్ని చాటడం అన్నది చాలా ఆనందాన్ని కలిగించింది. అలాగే సాయంత్రం కూడా ఆజాద్ చౌక్ లో మైనార్టీ సోదరులందరూ కూడా సోదరిమణులు కలిసి ఒక వేదికను ఏర్పరచుకొని వారి యొక్క సంక్షేమ అభివృద్ధి కోసం గతంలో తెలుగుదేశం ఉన్నప్పుడు ఏం జరిగింది, ఈ నాలుగున్నర సంవత్సరాలుగా వాళ్ళకి జరిగింది ఏమిటి అన్న దాని మీద చర్చించి తదుపరి లోకేష్ గారి యొక్క వేడుకలను కూడా చాలా ఘనంగా జరుపుకోవాలని కూడా సాయంత్రం నిశ్చయించడం జరిగింది. ఏదేమైనా లోకేష్ గారు బాగుండాలా, భవిష్యత్తులో ఉన్నతమైన స్థానాలన్నీ కూడా ఆయన సాధించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మా రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం యువ నాయకులు ఆదిరెడ్డి వాసు గారి పిలుపు మేరకు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం తరపున తెలుగు మహిళలందరూ కూడా ఈ రోజు సంజీవని బ్లడ్ డొనేషన్ బ్యాంక్ ద్వారా రక్తదానం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళకు కూడా మా తెలుగు మహిళలందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రక్తదాతలు కండి, ప్రాణదాతలు కండి అనే నినాదంతో ఈ రోజు ఇక్కడికి వచ్చి రక్తదానం ద్వారా ఎంతో మందికి ప్రాణదానం చేసిన ప్రతి సోదరీమణికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై లోకేష్, జై ఆదిరెడ్డి, జై తెలుగుదేశం.
ఈ రోజు మా యువ నాయకులు యంగ్ టైగర్, యువతకి ఆదర్శవంతుడు, మా అందరికీ కూడా అక్క చెల్లెలకు ఆదర్శవంతుడు. ఈ రోజు ఒక కొడుకుగా, ఒక బిడ్డగా ఈ రోజు మేము మన లోక మా లోకేష్ బాబు గారు పుట్టినరోజులు మా మహిళలు టౌన్ తరపున తెలుగు మహిళలందరం జరుపుకుంటున్నాం. మరి అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో మరి మా మా లోకేష్ బాబు కుటుంబం ఉండాలని, మన ఓకే లోకేష్ బాబు నుండి నుండి నూరేళ్లు రాష్ట్రాన్ని పరిపాలించడానికి ఆయన చాలా అవసరం రాష్ట్రానికి. కనుక మేమందరం కూడా మా మా లోకేష్ బాబుని ఆశీర్వదిస్తున్నాం.
తర్వాత జనరేషన్ మా మన చంద్రబాబు నాయుడు గారు తర్వాత జనరేషన్ మా కాబోయే ముఖ్యమంత్రి కూడా మా లోకేష్ బాబు గారు. కనుక అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అందరినీ కోరుకుంటూ మరి ఈ యొక్క పుట్టినరోజుని ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి, ప్రజల మధ్యలో జరుపుకోవాలని తెలియజేస్తూ ఈ రోజు మా యువ నాయకులు ఆదిరెడ్డి వాసు గారి ఆధ్వర్యంలో మా తెలుగు మహిళలందరం కూడా ఈ రోజు మా లోకేష్ బాబు పుట్టినరోజు జరుపుకుంటానికి జై లోకేష్ బాబు, హ్యాపీ బర్త్డే టు you Lokesh Babu, happy birthday to you.
జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్.
అమ్మమ్మ ప్లీజ్ ప్లీజ్, నేను కొద్దిగా ఏదో డైట్ లో ఉన్నాను, వదిలేను ఈరోజు ఒక్కరోజు వదిలేను. ఏంటది మొక్క మెంగట్లేదేంటి? అమ్మ మిగతా మీరు తినిపించండి, తినిపించండి.
ఒకసారి ఉండండి, అంటే ఒకరి తర్వాత ఒకరు పెట్టుకోండి.
అలా రాసింది వాయిస్.